హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు స్వచ్ఛమైన junnu పాలతో junnu తయారీ విధానం చూపించాలనుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. junnu అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ ఇష్టమేనండి. పల్లెటూరులో అయితే ఇదివరకు అయితే అస్తమానం చేసుకునేవారండి junnu పాలు దొరికినప్పుడు. ఈ రోజైతే మాకు పాలు పోసే అబ్బాయి అయితే ఒక గ్లాసు junnu పాలు తీసుకొచ్చి ఇచ్చారండి. దాంతో అయితే మీకు ఈ వీడియో చూపించాలనుకుంటున్నాను చేసి. దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం చూద్దాం. ముందుగా అయితే నేను అర కేజీ బెల్లం పొడి అయితే తీసుకున్నాను. ఒక గ్లాసు junnu పాలు అయితే ఇచ్చారండి, అవి చిక్కనివి. దాంట్లోకి ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్లోకి junnu పాలు వేసేసుకున్నానండి, గ్లాస్ పాలు. దాంట్లోకి ఒక అర లీటర్ ప్యాకెట్ పాలు అయితే వేసాను. తర్వాత ఇంకో గ్లాస్ పాలు కూడా యాడ్ చేస్తానండి. ముందు చిక్కగా ఉన్నాయో లేదో చూసుకోవాలి కదండి, జిగురుని బట్టి వేసుకుంటాను. ఈ పాలకి సరిపడగా ఒక పావు కిలో బెల్లం అయితే వేసానండి. చిన్న చిన్న కప్పులతో నాలుగు కప్పులు అయితే వేసాను పావు కేజీ బెల్లం వరకు. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి దీంట్లోకి యాలకుల పొడి, మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. అంతా రెడీ అయి మిక్స్ చేసిన తర్వాత ఒకసారి చేతితో చూస్తే కొంచెం జిగురుగా అనిపించినవండి పాలు. దాంట్లో కొంత పాలు కలుపుకోవచ్చు అనిపించింది. మళ్ళీ ప్యాకెట్ పాల్లోనే ఒక పెద్ద గ్లాస్ పాలు తీసుకుని అయితే వేసుకున్నానండి. మూడు గ్లాసులు పట్టినాయండి నాకు. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు పాలు అయితే పట్టినవండి. చూసారు కదండి, ఆ గ్లాస్ పాలు కూడా వేసేసాను. దాంట్లో దానికి సరిపడగా బెల్లం కూడా వేసేస్తున్నాను వెనకాల మళ్ళీ తీసుకున్న పాలకి. ఇంకో పావు కేజీ, మొత్తం అర కేజీ బెల్లం పట్టిందండి నాకు. నాలుగు గ్లాసుల పాలకి junnu పాలు ఒక గ్లాసు, మూడు గ్లాసులు వచ్చేసి ప్యాకెట్ పాలు, అర కేజీ బెల్లం, కొద్దిగా యాలకుల పొడి, మిరియాల పొడి అయితే వేసానండి. ఇవేనండి సింపుల్గా. అవన్నీ మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెతో అయితే రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసి స్టవ్ వెలిగించుకుని పెట్టుకున్నాను పెద్ద గిన్నెతోటి. దాంట్లో మనం మిక్స్ చేసి పెట్టుకున్న junnu పాలను తీసుకొచ్చి దీంట్లో పెట్టేసుకోవాలండి. దానిపైన చిన్న ప్లేట్ వేసేసుకుని పైన కూడా ఒక మూత పెట్టుకోవాలండి. ఇది ఒక అరగంట వరకు పడుతుందండి మీకు తయారవటానికి. లో ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవచ్చు. నేను ఒకసారి మధ్యలో ఒకసారి తీసి చూశానండి. అప్పుడు చాకుతో చూస్తే కొంచెం పాలు కొద్దిగా లైట్గా అంటుకుంటున్నాయి అనేసి పాలు చాకుకి మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టేశానండి. ఇప్పుడైతే రెండోసారి చూస్తున్నాను, ఇప్పుడైతే బాగానే ఉన్నాయండి. రెడీ అయిపోయింది junnu, మీకు అంటుకోవట్లేదు ఏమీని. అరగంట తర్వాత అండి ఇది junnu అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది బెల్లంతో. ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతాయి కదండి. మీరు కూడా తప్పకుండా junnu పాలు దొరికినప్పుడు ఈ విధంగా ట్రై చేసుకో ట్రై చేయండి తప్పకుండా. మా వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం. చూసారు కదండి, మా junnu అయితే తయారైపోయింది. Thank you అండి.